మరొకసారి కలుసుకునే భాగ్యం దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. మనకు మనశ్శాంతి అనేది మన జీవితంలో ఉండాలంటే మనం చేయాల్సింది ఏమిటంటే, మనకి ఎలాంటి పెదవులు అంటే మనకు మనశ్శాంతి ఉంటుందంటే, మనం చేసిన తప్పులను ఒప్పుకునే పెదవులు కానీ మనకు ఉండగలిగినట్లయితే, మనం ఏం తప్పు చేసినా కూడా మనం వెంటనే ఒప్పుకుంటే మనకు మనసులో భారం ఉంటుంది. ఎందుకంటే మనకు దేవుడు ఒక ఆత్మనంటూ ఇచ్చాడు కాబట్టి తప్పు చేసిన వెంటనే ఆ ఆత్మకు ఎక్కడో ఒక చోట తగులుతూ ఉంటుంది, నువ్వు తప్పు చేసావు, తప్పు చేసావు, తప్పు చేసావని. నువ్వు ఎప్పుడైతే దేవుని ముందు మోకాళ్ళుని ఆ తప్పును కానీ మనస్ఫూర్తిగా ఒప్పుకుంటావో, నీ పెదవులతో దాన్ని ఒప్పుకుంటావో, ఒప్పుకున్న వెంటనే నీ మనసుకు ఒక తెలియని ఫీలింగ్ కలుగుతుంది. అదే మనశ్శాంతి అని మనం అనుకుంటాం. అదేమిటంటే అదొక గొప్ప ఫీలింగ్, మనసులో నుంచి భారం అంతా దిగిపోయినట్టు ఇలా మనకు ఉంటుంది. అలాగే తప్పిదములు దాచిపెట్టే పెదవులు ఎప్పటికి కూడా వర్ధిల్లవు. కాబట్టి మన తప్పిదములు అన్నింటినీ కూడా ఏం చేసినా చిన్నది కానీ పెద్దది కానీ దేవుని ముందు ఒప్పుకుంటే ఆయన వాటిని తొలగించి మనల్ని పరిశుద్ధులుగా చేసి మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా తయారు చేస్తారు. కాబట్టి మీరు చేసిన తప్పు ఏదున్నా కూడా చిన్నదైనా పెద్దదైనా దాచిపెట్టుకోకుండా ఒప్పుకునే వారుగా తయారు చేయబడదాం. ఒప్పుకొని మనశ్శాంతికి గురవుదాం. అలాగే మనశ్శాంతి లేని వారికి ఇది ఒక గొప్ప రెమెడీగా వర్క్ అవుతుందని ఆశిస్తున్నాను. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.